ఇల్లు ఊరు పోంది ఆకలికి ఆకలికి ఒక అమ్మాయి కూడా చీపు ఉంది ఇంకెందుకు బాయ్ యద జీవితం ఒరేయ్ మీరు నన్ను ఓదారుస్తున్నారా అక్కడ ఎక్కడో మండడేటి చేస్తున్నారా అదిడి బా అంత పడని సో జరిగిన అవమాన గుండె చెరువైందని కదా చెరువు మధ్యలో సిద్ధంగా ఇట్టం మామూలు అవమానం కాదురా పొట్టిగుంట వనసే ముక్కలైతోంది నేను ఫేమస్ కాదని నన్ను రిజెక్ట్ చేస్తదా అవ్వాలే అర్జెంట్గా ఫేమస్ అవ్వాలే ఒరే బండోడా బ్రాండ్ మార్చొద్దంటే అంటే ఇప్పుడు చూడు బా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతాను పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కాదురా ఫిక్స్ అయ్యి మాట్లాడుతురా మనం పోయాక కూడా మనకంటూ గూగుల్ లో నాలుగు పేజీలు ఉండాలంటే ఏదోటి చేయాలిరా టీవీల్లో పేపర్లో ఎవరిదో న్యూస్ మనం చూట్టం కాదురా మనవే న్యూస్ అవ్వాలి ఏ బ్యాక్గ్రౌండ్ ఉందని ఫేమస్ అవుతావ్ కష్టపడి అవుతా ఈ రోజుల్లో కష్టపడితే పైకి పోతాం కానీ పైకి రామురా అయితే ఇది వాడదాంరా ఈ ప్రపంచంలో వాడే కొద్దీ పెరిగేది ఇది ఒక్కటే అబ్బా ఒక్కడి ఎలా దొక్కేసినట్టున్నాడురా నేను ఇంటికెళ్ళి పెరుగునుకుంటా రేయ్ ఫేమస్ అవడం అంటే ఫుల్ బాటిల్ కొట్టం ఈజీ కాదురా ఎందుకు కాదురా చూసారా ఇంత చిన్న బాటిల్ అంత పెద్ద చీరను ఎలా డిస్టర్బ్ చేసిందో ఆ అడుగులు ఈ రాష్ట్రాన్ని డిస్టర్బ్ చేయలేనా డిస్టర్బ్ చేయలేనా ఏంటి బాబాయ్ ఎప్పుడే లేచాడా స్నానం కూడా చేశాడా అయ్యాబాయ్ పూజే ఏంటయ్యా పొద్దున్నే వీళ్ళకి దండం పెడుతున్నావు మనకేమైనా ఉచుకొని బతికింద్రా ఇలా షాక్లు ఇచ్చే చంపకు నేను సెలబ్రిటీ అయ్యేదాకా నేను ఎప్పుడైనా మీడియా మన ఇంటికి రావచ్చు బ్యూటీ పార్లర్ కి వెళ్లి తలకి రంగించుకోయా ముసలే ఆ గీడికి పిచ్చి బాగా ముదిరింది పిచ్చి మొదలడం కాదు పిచ్చి చెక్కిస్తా సారా సారంబ సారా చాటకల్ని తాగుతాము రారా మంచింగు లేకపోతే మాయరా మందు మస్తు గుంత గుద్దుదాము రారా రా ఏయ్ చూసావా పావర్త్ నుండి నాకు లైపోచ్చిందే మంచి శక్రం రబ్బవం రావా ఇగో గొట్టలతో బాగానే ఉంది అబ్బో నువ్వేంటి అందరూ ప్యాక్ ఆడుతుండే జంగ్లీ రమ్మి ఆడుతానావ్ అది మాస్క్ ఏమయితే ఇది మైండ్ గేమ్ మామా అవునులే డబ్బుతో పనిలేదు కదా నువ్వేంట్రా పేపర్ లోనూ టీవీ వస్తాను అత్తరం డైరెక్ట్ మందులో వచ్చావ్ మందులో సవాలక్షంంటం거든요 నిని గుర్తుంటా ఏంటి రాత్రి తాగిన బ్రాండే గుర్తుండదు వాగినే గుర్తుంటుంది సరే ప్యాగిలై అబ్బో పన్నెండు అయిపోయింది టచ్ కావాలి వెళ్ళగలరా ఏ చిన్న కుట్టట్లాగా ఇంకా మొఖేద్రని గెలిచాదరా 1 2 3 3 5 7 వస్తున్నాయి కదా మినిస్టర్ గారిని మన గ్రౌండ్ లో మీటింగ్ పెట్టడంట ఓహోతే మందు బిర్యానీ ని పొట్టలు ఎత్తారని

అలాంటి రైతుల ఆత్మహత్యల్ని ఆపడానికి మీ కన్నీళ్లు తుడవడానికి నేను వచ్చాను మన ముఖ్యమంత్రి అశోక్ గజపతి గారి నాయకత్వం కాల్తో కామన్ చెప్తుంటే కాలు తోకి కూడా వింటలేదురా ఓ సెలబ్రిటీ తొలి చెప్తుంటే ఎలా వింటారు చూడు ఇలా కాదు రాయచ్చు రాయటి తీరా చెప్తాను ఎందుకు అందుకోరా రాయ్ కాదురా రాజరాయ్ కూడా చూడు సూపర్ రా బావా ఇప్పుడు చూడు రండి రెండు సరే సరే క్లియర్ గా రావాలి అదే రేయ్ గ్రూప్ ఫోటో హఆ బాబే క్లయింట్ చిన్న దెబ్బే డాక్టర్ చిన్న మేదడు పెదమేదడు ప్లేస్‌మెంట్ లో అగే కదా అబ్సొల్యూట్‌లీ నో ప్రాబ్లం మెమరీ లాస్ కోమా అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవు కదా డోంట్ వరీ సర్ ఈ కోర్స్ కంప్లీట్ గా వాడండి చాలు వాడు ప్రతిపక్షమా మిత్రపక్షమా ఏ పక్షం వాడు ఏ గాదన్న కాదన్నా ఏ పార్టీ కార్యకర్తారా వాడు వాడు ఏ పార్టీ కార్యకర్త కాదన్నా నిన్నీ దగ్గరైనా సుపారీ తీసుకున్నాడా సుపారి కాదు మానిక్ చంద్ కాదు వాడేదో వాడేదో అదే వాడేదో వాడేదో చెప్పరా వాడు పేపర్ లో పేరు రావడం కోసం కొట్టాడన్నా పేపర్ లో పేరు రావడం కోసం కొట్టాడా పేపర్ లో పేరు రావడం కోసం మంత్రిని రాయితో తల రాయితాడా వాడే సార్ నా ఎన్కౌంటర్ అకౌంట్ లో వేసుకుంటా ఏసేం సార్ వాడిని బాడీలో ఎక్కడ బుల్లెట్ దిగినా బతికే ఛాన్స్ ఉంటుంది ఇక్కడైతే కన్ఫామ్ కాల్చండి కాల్చండి దగ్గర నొక్కండి ఏంట్రా నీకు భయం లేదా దాంతో పెద్దగా పరిచయం లేదు కుట్టు హిమాచలం పంచ్ బాగుంది గట్టి చెప్పండి సార్ ఇది ఎందుకు కొట్టావు అధ్యక్ష సింగిల్ అజెండా పేపర్ లో పేరు రావడం కోసం ఫేమస్ అవడం కోసం పేపర్లు పేరు రావడం కోసం ఒక మినిస్టర్ని చంపేస్తావా చంపేయాలనుకుంటే రాయితీ ఎందుకు కొడతాను అదే సైజ్ బాంబే సింహాచలం రిలాక్స్ సార్ ఎవరో కాన్ఫిస్ గా కొట్టమని కొడితే సెన్సేషన్ ఎందుకు అవుతుంది ఇలా మీరు మీడియా నా ఎందుకు వస్తారు ఒక మినిస్టర్ గా నేను తలుచుకుంటే ఏమి చేయలేరండి నా మీద ఏ కావాలన్నా అక్కడ జనాలు తేనెటీగల్లా లెగుస్తారు అంటే నువ్వు ఫేమస్ అవడం కోసం ఏమైనా చేస్తావా

వాడిని నెత్తి పగల కొట్టాడు వాడితో పని చేస్తానంటావు ఏంటి లేదురా తెలివితో కొట్టాడు ఇంకోసారి ఆలోచించన్నా అన్ని సార్లు ఆలోచించడానికి అయింది నీలా మట్టి బుర్ర కాదు మంత్రి బుర్ర సార్ శాలరీ ఎంత ఫ్రెండ్స్ ఫ్యాన్స్ కలుపుకొని టేక్ హోమ్ నెలకు లక్ష ఏయ్ పది ఏళ్ళ నుంచి పని చేస్తున్నా నాకే పాతికి ఇక్కడ సిగ్గు లేదురా దేనికి శాలరీ టాలెంట్ కి ఇస్తారు ఎక్స్పీరియన్స్ కాదు కుట్టాలనుకుంటే కలిసిపోయి వస్తున్నారేంట్రా ఓరు బావం ఓయ్ ఒక రాయితో ఐతో రాయి కంటే ఫేమస్ అయిపోయాయి రా ఏ చూపించు ఆకాశ్ దబ్బా మరిత్ర అబ్బా సూప్రహా ఒరే బని చేయండిరా ఈ కటింగ్ అన్ని తీసుకొని పెద్ద పెద్ద పాస్ట్ లేసి ఊర్లో ప్రతి సెట్లో అదిరిపోయే సైజులో పడిపోవాలరా ముఖ్యంగా మైండ్ బయట ఎక్కువ ఏంటి వాట్సాప్ ఫేస్బుక్ లో కూడా వన్ లో వైరల్ చేత్తారా సూప్రహ్ ఏంట్రా ఇది న్యూస్ అవ్వాలంటే కొంత న్యూస్ అంతా చ అవ్వాలని ఎందుకురా ఇదంతా స్టోరీ ఇప్పుడేగా మొదలైంది ముందు ముందు చూడ ఎలా ఉంటుందో రెండ్రా రైట్ ఏంటో అన్న ఈ మధ్య అన్ని గుడ్ న్యూస్లే ఏంటన్న ఇది సెంట్రల్ మినిస్టర్ సుబ్బారెడ్డి కొడుకుతో నీ కూతురు సంబంధం ఒక్కైంది అని మందుకు పిలిచి అంత డల్గా వేస్తా సంబంధం గురించి నాకు సంతోషంగానే ఉండదు సాంబు కానీ పాప కెనడా నుంచి వస్తోందనే కొంచెం భయంగా ఉండది ఒక రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ మాట్లాడాల్సిన మాటనే ఇది నీకు తెలుసుగా సాంబు మా నియోజకవర్గంలో గణరెడ్డి కుటుంబంతో నాకున్న గొడవల గురించి ఈ టైంలో వాడేమైనా అటాక్లు చేసి ఆ గొడవలు సుబ్బారెడ్డి గారికి తెలిసి సంబంధం ఏమైనా వెనక్కి పోతాదేమో కొంచెం సెక్యూరిటీ నీ చేతిలో పనే కదా పదేండ్ల తర్వాత బిడ్డ ఇంటికి వస్తా అంటే చూపించాల్సింది పవర్ కాదు ప్రేమ పైగా అట్లా చేస్తే నా కూతురు ఇండియా నేనే డప్పు వేసుకున్నట్టు అవుతుంది అయితే పని చేద్దాం నీకు ఆకాశ గురించి చెప్పాను కదా పంపిద్దాం ఆ ఒక్కడే వచ్చి నాలుగు రోజులు కూడా కాలేదు పాత పాతీ వసూలు చేసి పెట్టాడు ఎంతైనా ఒక్కడనే పంపడం రిస్క్ ఏమో సాంబో ప్రాణాలు కాపాడడానికి కావాల్సింది క్రౌడ్ కాదన్నా కలేజా అది వాడిలో అన్లిమిటెడ్ పైగా కొత్తవాడైతే ఎవరికి ఏ అనుమానం రాదు సరేలే